గ్రామ సర్పంచ్ గారికి, ఉప సర్పంచ్ గారికి, వార్డు మెంబర్లకు మరియు గ్రామ పెద్దలకు, కార్యక్రమానికి విచ్చేసిన ప్రజలందరికీ, పిల్లలు, పెద్దలు, మహిళలు అందరికీ నమస్కారం. రోడ్డు భద్రత వారోత్సవాల్లో భాగంగా ఈరోజు పన్నూరు గ్రామానికి రావడం జరిగింది. ఈ రోడ్డు భద్రత పైన అవగాహన లేక వాహనం నడిపే వాళ్ళు కాకుండా రోడ్డు పైన వెళ్ళే వారికి కూడా ఇబ్బంది జరుగుతూ ఉన్నది. వీటిపైన అవగాహన కల్పించడం కోసము పన్నూరు గ్రామానికి రావడం జరిగింది. ఈ రోడ్డు భద్రత అనే దానిపైన అవగాహన ఉన్నట్టయితే మనతో పాటు రోడ్డు పైన వెళ్ళే ఇతరులకు కూడా వారి ప్రాణాలకు కానీ లేకపోతే వారికి ఏ రకంగా కూడా ఇబ్బంది జరగకుండా మనం ఏ రకంగా వెళ్ళాలి అని ప్రజలందరిలో అవగాహన తీసుకురావడం కోసం అని చెప్పేసి అని. అదేవిధంగా మన దేశంలో ఒక యుద్ధంలో చనిపోయే దానికంటే రోడ్డు యాక్సిడెంట్లలో చనిపోయే వారి సంఖ్యనే ఎక్కువగా ఉంటుంది అని చెప్పేసి అని. అంటే మనము నిర్లక్ష్యంగా వెళ్ళినట్టయితే, వాహనం నిర్లక్ష్యంగా నడిపినట్టయితే, అదేవిధంగా నిర్లక్ష్యంగా రోడ్డు దాటినట్టు అయినా వాహనదారుడు ఇబ్బంది పడి అతను కంగారు పడడం ద్వారా ఆ రోడ్డు పైన వెళ్ళే వారిని మనం కంట్రోల్ చేద్దామని ఉద్దేశంతో కానీ, పశువులను కంట్రోల్ చేద్దామన్న ఉద్దేశంతో కానీ వాహనం వేరే వైపు తిప్పినట్టయితే రోడ్డు పక్కన ఉన్న వాళ్ళు కానీ, రోడ్డు పక్కన షాపుల వాళ్ళు కానీ వారికి కూడా ప్రాణాపాయం జరుగుతుంది. ఈ రోడ్డు భద్రత వారోత్సవాల ముఖ్యంగా అందరూ కూడా రోడ్డు నియమాలు తెలుసుకోవాలని చెప్పేసానని, రోడ్డు నియమాలు పాటించాలని చెప్పేసానని అందరికీ అవగాహన కల్పించడం ముఖ్య ఉద్దేశం. దాని ద్వారా మనం అందరం కూడా ప్రమాదాలు నివారించేలాగా, ప్రమాదాలు జరగకుండా చూసుకునే విధం మనందరి బాధ్యత. ఇది పోలీస్ డిపార్ట్మెంట్ వారిది కానీ, రోడ్డు ట్రాన్స్పోర్టింగ్ అథారిటీ వాళ్ళది కానీ అని అనుకోకుండా మొత్తము దేశంలో ఉన్న ప్రతి పౌరుంది అని చెప్పేసానని మనందరం కూడా బాధ్యతగా తీసుకోవాలి. మీ అందరికీ కూడా తెలుసు, పోలీసు వారు ఈ రోడ్డు నియమాలు పాటించని వారికి చలాన్లు ఇంపోజ్ చేస్తూ ఉంటారు. చలాన్లు ఇంపోజ్ చేస్తూ ఉంటే మీరు ఏమనుకుంటారు? పోలీసు వాళ్ళకి ఒక్క పనే ఉంటుంది, వేరే పని ఏమి ఉండదు అని చెప్పేసి అని అనుకుంటారు. మేము ఏ ఉద్దేశంతో చేస్తాము అని అంటే, నీవు ఫైన్ ఇంపోజ్ చేసినట్టయితే ఆ ఫైన్ కట్టేటప్పుడు ఎంతో కొంత ఎవరైనా ఆలోచిస్తారు. ఈ 10 రూపాయలు ఇప్పుడు నా ఇంట్లోకి తీసుకుపోవాల్సినవి, నేను ఈ రోడ్డు నియమాలు పాటించకుండా, సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకోకుండా నేను ఈ ఫైన్ కట్టాల్సి వచ్చింది, నెక్స్ట్ టైం ఇది చేయకుండా ఉంటా అని చెప్పేసి అని అనుకుంటారు. ఎవరికైనా ఆలోచన వస్తుంది. ఒకవేళ అతనికి ఆలోచన రాకుండా ఇంటికి పోయినాక భార్య పిల్లలైనా చెప్తారు, ఎందుకు మా అట్లా చేయొద్దు ఇంకొకసారి అని చెప్పేసి అని. ఈ రోడ్డు నియమాలకు సంబంధించి మీ అందరికీ తెలుసు, ఒక పాదచారుడు రోడ్డు దాటాలి అని చెప్పేసి అంటే జీబ్రా లైన్స్ దగ్గర మాత్రము రోడ్డు దాటాలి. జీబ్రా లైన్స్ దగ్గర కాకుండా వాహనాలు స్పీడ్గా వెళ్ళేటప్పుడు రోడ్డు అడ్డంగా దాటుతా అని చెప్పేసి అని జీబ్రా లైన్స్ లేని దగ్గర, సిగ్నల్స్ లేని దగ్గర దాటుదామని చెప్పేసి అని దాటితే వాహనం కంట్రోల్ కాక ఆ పాదచారునికి, అదేవిధంగా సడన్ బ్రేక్ వేయడంతో వెనుక వచ్చిన వాహనాలకు తాకడం, ఆ విధంగా ప్రాణాపాయం జరుగుతూ ఉంటుంది. 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ లైసెన్స్ కలిగి ఉండాలి. ఇది మీ అందరికీ తెలుసు, ఎవరికైనా తెలియదా? పెద్ద మనుషులు మీకు తెలుసా? 18 సంవత్సరాలు నిండిన వారందరూ తప్పక డ్రైవింగ్ లైసెన్స్ తీసుకోవాలని తెలుసా లేదా? తెలుసు, అందరికీ తెలుసు అమ్మా, అందరికీ తెలుసు. కానీ నిర్లక్ష్యం, తీసుకోకపోతే ఏమవుతుంది, మనకు వాహనం నడపస్తున్నది కదా అని చెప్పేసి అని అనుకుంటారు. తప్పక లైసెన్స్ కలిగి ఉండాలి. ఆ లైసెన్స్ కలిగి ఉన్నప్పుడు లైసెన్స్ తీసుకునే ముందు ఒక టెస్ట్ పెడతారు. ఫస్ట్ మనకు లైసెన్స్ అప్లై చేసుకున్నప్పుడు 1 మంత్ లర్నింగ్ టైం ఇస్తారు. ఆ లర్నింగ్ టైంలో మనము వాహనం నడపడం నేర్చుకునేటప్పుడు రోడ్డుపై వాహనం నడపాలంటే ఏమేమి నియమాలు ఉంటాయి, ఆ నియమాలన్నీ కూడా నేర్చుకుంటాము. సిగ్నల్స్ కోసం కూడా తెలుసుకుంటాము. ఎక్కడ క్రాస్ చేయాలి, ఎక్కడ స్కూల్ ఉన్నదని, ఏ సిగ్నల్ స్కూల్ ఉన్నదని చూపిస్తుంది, ఏ సిగ్నల్ కల్వర్ట్ ఉన్నదని చూపిస్తుంది, ఏ signal no sound zone అని చెప్పేసి అని చూపిస్తూ ఉన్నది అని చెప్పేసి అని సిగ్నల్స్ అన్నీ కూడా మనము వాటిపైన అవగాహన పెంచుకుంటాం. అందుకోసం అని చెప్పేసి అని డ్రైవింగ్ లైసెన్స్ కలిగి ఉండాలి. ఈ డ్రైవింగ్ లైసెన్స్ తీసుకొని వాళ్ళకి ఇవన్నీ ఏం అవసరం ఉండవు. వెహికల్ నడపస్తుంది మనకు, నడుపుతాము, వెళ్ళిపోతాము అని చెప్పేసి అని అనుకుంటారు. తప్పక లైసెన్స్ కలిగి ఉండాలి. అదేవిధంగా వాహనానికి ఇన్సూరెన్స్ ఉండాలి.
వాహనం కండిషన్లో ఉంచుకోవాలి, వాహనము ఇన్సూరెన్స్ కలిగి ఉండాలి. ఈ ఇన్సూరెన్స్ లేకపోవడం ద్వారా ఏదన్నా అనుకోని సంఘటన, యాక్సిడెంట్ అంటేనే అనుకోకుండా జరుగుతూ ఉంటుంది. ఎవరి మీద ఎవరి కోపం ఉండదు, ఎవరో వాళ్ళు ఎవరో మనం ఎవరో రోడ్డు మీద వెళ్తూ ఉంటాం. సడన్గా జరుగుతుంది. సడన్గా జరిగినప్పుడు మనం దాచుకున్న సొమ్ముతో పాటు ఇంకొంత అప్పు సప్పో లేక ఏదన్నా ఇల్లు భూమి అమ్ముకొని ట్రీట్మెంట్ చేయించుకునే పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. అదే ఇన్సూరెన్స్ కలిగి ఉంటే, లైసెన్స్ కలిగి ఉండి ఇన్సూరెన్స్ కలిగి ఉంటే ఆ ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు భరిస్తారు. అవతల కుటుంబానికి ఏదైనా జరిగినా, అవతల వ్యక్తికి ఏదైనా జరిగినా, లేక వాహనం నడిపే వ్యక్తికి ఏదైనా జరిగినా ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకుంటే ఆ కుటుంబానికి ఎంతో కొంత చేదోడుగా ఉంటుంది. దానికోసం అని చెప్పేసి తప్పనిసరిగా అందరూ లైసెన్స్తో పాటు ఇన్సూరెన్స్ కలిగి ఉండాలి. ఇన్సూరెన్స్ లేక ఉంటే ఏమవుతుంది, వాళ్ళకి ఇన్సూరెన్స్ రాదట కదా అంటే అట్లా ఏం లేదు. వాళ్ళు ఇన్సూరెన్స్ కోసం అని చెప్పేసి అని కేసు ఫైల్ చేసినప్పుడు ఎవరైతే వాహనం అజాగ్రత్తగా నడిపి బాధ్యుడు ఉంటారో అతని సంబంధించిన ఆస్తులు కానీ, లేకుంటే అతని ద్వారా ఆ ఇన్సూరెన్స్ సొమ్ము ఎంతైతే చెల్లించవలసి ఉంటుందో అదంతా కట్టిస్తారు. ఒక కుటుంబ పెద్ద ఏదైనా పని మీద వెళ్ళి ఇంటికి వస్తాడు అని చెప్పేసి అని ఎదురు చూస్తూ ఉన్నప్పుడు అనుకోని సంఘటనల ప్రమాదంలో జరగరాని జరిగి కాలో చేయబోవడము, లేకపోతే మనిషి ప్రాణం పోవడము, అట్లాంటివి జరిగినప్పుడు ఆ కుటుంబం మొత్తం ఒక పెద్ద దిక్కు కోల్పోయి వాళ్ళకు ఆ కుటుంబ పెద్దనే బయట జాబ్ చేసి లేకుంటే ఏదైనా పని చేసి ఆ కుటుంబాన్ని ఆర్థికంగా బలోపేతం చేస్తూ పిల్లలను మంచి చదువులు చదివిస్తూ చూస్తూ ఉంటాడు. ఆ కుటుంబం మొత్తం కూడా చిన్న భిన్నం అయిపోయి పిల్లల చదువులు ఆగిపోవడం, తల్లిదండ్రులకు ట్రీట్మెంట్కు డబ్బులు అందకపోవడం అట్లాంటివి జరుగుతూ ఉంటాయి. అందుకోసం అని చెప్పేసానని మనందరం కూడా తప్పనిసరిగా రోడ్డుపై వెళ్ళేటప్పుడు రోడ్డు నియమాలు పాటించాలి, ఇంటికి ప్రాణాలతో చేరుకోవాలి. ఇప్పుడు అరైవ్ అలైవ్ అంటే మీనింగ్ అది మీ అందరికీ అర్థమైంది కదా. ఈ రోడ్డు భద్రత వారోత్సవాలన అరైవ్ అలైవ్ అని చెప్పేసి అని దీని మీద క్యాంపెయినింగ్ చాలా పెద్ద ఎత్తున చేస్తూ ఉన్నాం. ప్రభుత్వం కూడా నిన్న సీఎం గారు కూడా మాట్లాడారు, మీరు చూసిరా? సీఎం గారు కూడా ఈ ప్రోగ్రాంకి అటెండ్ అయ్యి సీఎం గారు కూడా మాట్లాడారు. అంటే ఈ రోడ్డు ప్రమాదాల ద్వారా ఎంతమంది ప్రాణాలు పోతా ఉన్నాయి, వాటిని నివారించాలని చెప్పేసి అని ప్రతి ఒక్కరి పైన బాధ్యత ఉన్నదని అర్థం.
ఈ లైసెన్స్తో పాటు వాహనం నడిపేటప్పుడు తప్పనిసరిగా టూ వీలర్ అయితే హెల్మెట్ ధరించాలి. ఇప్పుడు దానిపైన ఇక్కడ ఒక ఈ సింబల్ ఉన్నది, కనిపిస్తుందా మీకు? తండ్రి హెల్మెట్ మర్చిపోతే వాళ్ళ కూతురు హెల్మెట్ తీసుకొచ్చి ఇస్తా ఉన్నది. అట్లా మన కుటుంబాలలో కూడా మన పిల్లలకు కూడా అవగాహన రావాలి. మనం మామూలుగా మాట్లాడుకుంటే మర్చిపోతాము అని చెప్పేసి అని ఈ పిక్చర్స్ ద్వారా కూడా మీకు అవగాహన కల్పించాలని చెప్పేసి అని వీటిని ప్రింట్ చేసుకుని తీసుకురావడం జరిగింది. అదేవిధంగా cell phone driving చేస్తున్నప్పుడు మనము ఫోన్ మాట్లాడే పైన దానిపైన ఉన్న ధ్యాస మనకు ఆ అవతలి వాళ్ళు చెప్పే విషయము కొంత ఈ డ్రైవింగ్లో గాలి ద్వారాగా డిస్టర్బ్ అవుతూ ఉంటుంది, కొంత వినబడుతుంది, కొంత వినబడది. మనము వెహికల్ నడపడం పైన కాన్సన్ట్రేషన్ చేయం. టూ వీలర్ వాళ్ళు, ఫోర్ వీలర్ వాళ్ళు కూడా అంతే. ఎవరు మనము సెల్ ఫోన్ ఒక పని చేసుకుంటే ఇంకొక పని మీద కాన్సన్ట్రేషన్ చేయాలంటే దేనిపైన కూడా మనం పూర్తి స్థాయిలో దృష్టి సారించలేము. అందుకోసమని సెల్ ఫోన్ డ్రైవింగ్ చేయొద్దు. సెల్ ఫోన్ డ్రైవింగ్ ద్వారా కూడా ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా ట్రిపుల్ రైడ్ అంటే వాహనము సామర్థ్యానికి మించి ఏ వాహనం పైన కూడా ప్రయాణించరాదు. టూ వీలరు అది ఇద్దరు పోవడం కోసమనే డిజైన్ చేసిర్రు. ముగ్గురు ఓవర్లోడ్ అయినా అంటే దానికి బ్రేక్ కరెక్ట్ రాదు, వెహికల్ కంట్రోల్ కాదు. ఎక్కడన్నా మనం టర్నింగ్ల మీద కంట్రోల్ చేసి లెఫ్ట్ రైట్ తిరుగుదామని చెప్పేసి అని అనుకుంటే కంట్రోల్ కాక పడిపోతారు. అందుకోసం అని చెప్పేసి అని ట్రిపుల్ రైడ్ ఎప్పుడు ట్రిపుల్ రైడ్ చేయొద్దు. ఏదైనా యాక్సిడెంట్ జరిగినప్పుడు చాలా మంది ఏం చేస్తారు అని అంటే మాకెందుకులే అని చెప్పేసి అని బాధితులు ఎగ్జామ్షన్ ఇవ్వాలి సార్, మాకు ఫైన్లు మేము ఇంపోజ్ చేయొద్దు సార్ అని చెప్పేసి అని అంటున్నారు. లోకల్ నాన్ లోకల్ కానీ మేము భేదాభిప్రాయం చూపించుకుంటూ వెళ్తే రోడ్డు పైన వెళ్ళేటప్పుడు మీకు ఏదైనా జరిగితే మీ కుటుంబమే ఇబ్బందులలో పడుతుంది అని చెప్పేసి అని, మీ కుటుంబము హ్యాపీగా ఉండాలి అని చెప్పేసి అని, ఎవరికి ప్రాణాపాయం జరగద్దు, అందరూ బాగుండాలి అని చెప్పేసి అన్న ఉద్దేశంతోనే మేము రోడ్ల పైన నిల్చొని ఈ ఫైన్ ఇంపోజ్ చేస్తే మీలో పరివర్తన వస్తుంది అని చెప్పేసి అని, మార్పు తీసుకురావడం కోసం, అమాయకుల ప్రాణాలు కాపాడడం కోసం అని చెప్పేసి అని, అందుకోసం అని చెప్పేసి అని ఈ ఫైన్లు ఇంపోజ్ చేయడం జరుగుతుంది. మీకు ఇట్లా అవగాహన సదస్సులు కండక్ట్ చేసుకుంటూ స్కూళ్ళల్లో పిల్లలకు, రోడ్ల పైన ఎక్కడ చూసినా రోజు ఎక్కడో ఒక దగ్గర పోలీసు వాళ్ళం అయితే ఒక 20 మందిని 30 మందిని గుమిగూడ కొట్టుకొని మీకు ఈ రోడ్డు సేఫ్టీ మీద మేము ప్రతిరోజు కూడా మీకు అవగాహన కల్పిస్తా ఉన్నాం. ఈ అవగాహన కల్పించడం ఉద్దేశం, ఇవాళ ఒకరు వింటారు, ఒకరు వినరు. ఈ విన్న ఈ 10 మంది ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళ కుటుంబ సభ్యులతోని కానీ, ఫ్రెండ్స్ దగ్గర కానీ, టీ తాగేటప్పుడు, చిట్ చాట్ చేసుకునేటప్పుడు మిగతా వాళ్ళతో డిస్కషన్ చేస్తే వాళ్ళందరికీ అవగాహన వస్తుంది. దీని ద్వారా ఒక 10 మంది తెలుసుకుంటారు అన్న ఉద్దేశంతో మేము ప్రతిరోజు కూడా అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తా ఉన్నాము. చిన్న పిల్లలకు, మైనర్లకు ఎట్టి పరిస్థితులలో కూడా మీరు వాహనాలు ఇవ్వకండి. వాళ్లకు వాహనము నడిపే మెలకువలు తెలియక స్పీడ్ వెళ్తూ ఉంటారు. స్పీడ్ వెళ్ళి కంట్రోల్ చేయలేక కింద పడిపోయి ప్రాణాపాయము చేసుకుంటూ ఉంటారు. అదేవిధంగా ఇంతకుముందు మనం మాట్లాడుకున్నట్టుగా ఎదుటి వాళ్ళకు కూడా ఇబ్బంది జరుగుతూ ఉంటుంది. ఒక రోడ్డు మీద నడిచి వెళ్ళే వ్యక్తి అతను ఏం తప్పు చేసిండు అని చెప్పేసి అని ఈ మైనర్ పిల్లవాడు కానీ, డ్రంక్ అండ్ డ్రైవ్, తాగిన కండిషన్లో వాహనం నడిపే వ్యక్తి, ఓవర్ స్పీడ్గా వెళ్ళిపోయే వ్యక్తి, ఆ రోడ్ పక్కన వెళ్ళే పాదచారునికి, నడిచిపోయే వ్యక్తికి తగలడంతో అతను ప్రాణాపాయ స్థితికి వెళ్తా ఉన్నాడు. తప్పు ఒకరిది, శిక్ష ఒకరికి అయితా ఉన్నది అన్నట్టుగా ఉన్నది. తప్పు చేసింది ఎవరు? వాహనం నడిపిన వ్యక్తి, అవునా కదా? బాధపడేది, సఫర్ అయ్యేది రోడ్డు పైన నడిచి ఏదో పనికి వెళ్తున్న వ్యక్తి సఫర్ అవుతా ఉంటాడు. అంటే ఒక కుటుంబంలో ఒక వ్యక్తి ఏదన్నా ఇబ్బంది జరిగినట్టయితే మనందరం చూస్తూ ఉన్నాం, ఎంత బాధపడతాము. రోజు మన దగ్గర మాట్లాడే మనిషి సడన్గా మంచాల పడ్డాడు యాక్సిడెంట్తోని అని చెప్పేసి అంటే అందరం కూడా ఇబ్బంది పడతా ఉన్నాం. ఈ మైనర్ డ్రైవింగ్ అనేది కూడా మీరు ఎట్టి పరిస్థితులలో ఎంకరేజ్ చేయొద్దు. పిల్లవాడు సైకిల్ నేర్చుకున్నప్పుడు మీరు అందరూ నా కొడుకు సైకిల్ తొక్కస్తుంది అని చెప్పేసి అన్నప్పుడు, సైకిల్ ఉన్నప్పుడు సైకిల్ ఇచ్చి పంపేవాళ్ళు తల్లిదండ్రులు. తండ్రికి తెలియకుండా తల్లి ఇచ్చి పంపేది. రోడ్డు మీద వెహికల్స్ వస్తాయి, వానికి రోడ్డు దాటుడు తెలియదు, ఎందుకు సైకిల్ ఇచ్చి పంపినావా అని చెప్పేసి అని తండ్రికి కోపం చేసినా తల్లి వెనకేసుకొస్తుంది, అంతే కదమ్మా. ఈ టూ వీలర్ కొంచెం పెద్దగా అయ్యి టూ వీలర్ నడుపుతాడు అని చెప్పేసి అని నమ్మకం కుదరంగానే టూ వీలర్ ఇచ్చేస్తారు. మరి మైనరు ఇతనికి రోడ్డుపై వెళ్ళే నియమాలు తెలియయి, రోడ్డు భద్రతకు సంబంధించిన నియమాలు తెలియవు, వాటిని పాటించడు. పాటించకుండా ఇష్టరాజ్యం రోడ్డు పైన అడ్డదిడ్డంగా వెళితే ఇబ్బంది జరుగుతాయి. మన అబ్బాయికి ఇబ్బంది జరుగుతుంది, మన వానితో పాటు ఇతరులు కూడా ఇబ్బంది పడతారు అని చెప్పేసి అని మీరే గ్రహించాలి. ఆ తండ్రి చెప్పే మాట నిజమే. రోడ్డుపై ఎలా వెళ్ళాలి అని చెప్పేసి అని మనకు తెలియనప్పుడు యాక్సిడెంట్లు జరుగుతూ ఉంటాయి. ఎక్కువ drunk and drive, ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ వాళ్ళతోని ఎక్కువ ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. వాళ్ళకు ఎంత స్పీడ్ వెళ్తున్నామని చెప్పేసి అని తెలియదు. ఆ స్పీడ్ వెళ్ళే తెలియని క్రమంలో వాళ్ళు ఓవర్ స్పీడ్ వెళ్ళిపోయి ఎక్కడ కంట్రోల్ చేయాలనో తెలియక యాక్సిడెంట్లు జరుగుతూ ఉన్నాయి.
ఫోర్ వీలర్లో మనం ఇప్పుడు టూ వీలర్లో వెళ్ళినప్పుడు ఖచ్చితంగా హెల్మెట్ ధరిస్తూ ఉన్నాం, ధరించాలి. అదేవిధంగా ఫోర్ వీలర్లో వెళ్ళినప్పుడు అందరూ కూడా సీట్ బెల్ట్ పెట్టుకోవాలి. సీట్ బెల్ట్ పెట్టుకోవడం ద్వారా మనకు అనుకోకుండా ఏదన్నా అపాయం జరిగినట్టయితే ఎయిర్ బెలూన్లు ఓపెన్ అవుతాయి. సీట్ బెల్ట్ పెట్టుకోకపోతే ఎయిర్ బెలూన్ ఓపెన్ కాదు. సార్, మేము సీట్ బెల్ట్ పెట్టుకోము కానీ పెట్టుకున్నట్టుగా నమ్మిస్తాం సార్ అని కొందరు ఏం చేస్తారు, ఆ సీట్ బెల్ట్కి లాస్ట్లో క్లిప్పులు ఉంటాయి కదా, ఆ క్లిప్పు తీసి దాంట్లో ఇట్లా పెట్టేసి అప్పటి వరకు ఆ సిస్టమ్, కార్ సిస్టమ్ మనకు అలర్ట్ చేస్తా ఉంటది సీట్ బెల్ట్ పెట్టుకోలేదని. కుయ్ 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 అని సౌండ్ వస్తా ఉంటది. అందరు వింటున్నారు కదా.
అది కరెక్ట్.
ఆ సౌండ్ రాగానే మనం సీట్ బెల్ట్ పెట్టుకుంటాం. ఆ సీట్ బెల్ట్ సౌండ్ రాకుంటే ఏం చేస్తారు, అంటే క్లిప్ దాంట్లో పెట్టేసి మేము సీట్ బెల్ట్ పెట్టినామని సిస్టమ్ని నమ్మించి సిస్టమ్ సైడ్ ట్రాక్ పట్టిస్తారు. ఆల్ ఆఫ్ సడన్గా యాక్సిడెంట్ అయినప్పుడు మన బండి, మన బాడీ, వెహికల్ ఒకటేసారి ఆగిపోతుంది, మన బాడీ మాత్రం ముందుకు వెళ్ళిపోతుంది. ఎందుకు? మన బాడీ మోషన్ కార్తో పాటు వెహికల్తో పాటు మోషన్లో ఉంటుంది. వెహికల్ ఆగినంత సడన్గా మన బాడీ ఆగదు, ముందుకు వెళ్ళిపోయి ముందట ఉన్న ఆబ్జెక్ట్ తాకడంతో హెడ్ ఇంజూరీ అయ్యి చనిపోతూ ఉన్నారు. స్టీరింగ్ వస్తుంది, ఛాతీలో తాకడం, వెనుక ఉన్న పిల్లలు కానీ మహిళలు కానీ ఎవరన్నా వృద్ధులు కానీ వచ్చి ముందు సీటుకు తాకడము, ఆ విధంగా తగిలి ఇబ్బంది పడతా ఉన్నారు, ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. అందుకోసమని తప్పనిసరిగా సీట్ బెల్ట్ పెట్టుకోండి. సీట్ బెల్ట్ పెట్టుకుంటే ఏమన్నా నాముషా? ప్రదీప్, నాముషా ఎవరికన్నా? ఎందుకు పెట్టుకోరు? మా అంటే ఒక డ్రైవర్, ఇక మేము పోలీసు వాళ్ళు బాగా అడుగుతా ఉన్నారు, ఫైన్లు కొడుతున్నారు అని చెప్పేసి అని ఒక డ్రైవర్ పెట్టుకుంటా ఉన్నాడు. అందరూ పెట్టుకోండి, చిన్నపిల్లలకు కూడా అలవాటు చేయండి సీట్ బెల్ట్ పెట్టుకోవడం. దాని ద్వారా మన కుటుంబము సేఫ్గా ఉంటుంది కదా. ఇప్పుడు ట్యాక్సీ డ్రైవర్ ఉంటాడు, అతను తీసుకొని పోతాడు. డ్రైవర్ మీద ఆధారపడే కదా ఒక కుటుంబం మొత్తం ఎక్కుతుంది. ఇప్పుడు బస్సు డ్రైవర్ మీద ఆధారపడి బస్సులో ఉన్న వాళ్ళందరూ ఒక 70, 60, 70 మంది, 50 మంది కెపాసిటీ ఉంటారు, 50 మంది, 60 మంది ఎక్కిపోతూ ఉంటారు. ఎందుకు? డ్రైవరు మంచి అనుభవజ్ఞుడు ఉంటాడు అని చెప్పేసి అన్న ఉద్దేశంతో అతని లైసెన్స్ ఉంటుంది, అతనికి ఏది నేషనల్ పర్మిట్ ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి అని చెప్పేసి అని ఏమంటారు, బ్యాడ్జ్ అంటారు అది, హెవీ లైసెన్స్ ఉంటుంది, బ్యాడ్జ్ ఉంటుంది అని చెప్పేసి అని ఈ రోడ్ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు టెస్టులు పెట్టే ఇస్తారు ఇవన్నీ అని చెప్పేసి అనే కదా నమ్మకంతో అది చేస్తూ ఉంటారు. రోడ్డు దాటేటప్పుడు ఖచ్చితంగా రోడ్డు చూసుకొని, రోడ్డు పైన చూసుకొని వాహనాలు ఏం లేనప్పుడే రోడ్డు దాటేలాగా చూడండి. ఎక్కడైనా కానీ స్పీడ్ సంబంధించి లిమిట్ ఉంటుంది, స్పీడ్ లిమిట్ బోర్డు ఉంటుంది. ఆ లిమిట్ బోర్డు ఎందుకు ఏర్పాటు చేస్తారు? ఒక టర్నింగ్ ఉంటుంది, ఆ టర్నింగ్ దగ్గర 40 స్పీడ్, 30 స్పీడ్, లేకుంటే ఒక 60 స్పీడ్ పోవాలని ఉంటుంది. ఆ స్పీడ్ పోతేనే మనకు వెహికల్ కంట్రోల్ అవుతుంది అక్కడ. ఆ విధంగా కాకుండా మనం దానికంటే ఎక్కువ స్పీడ్ పోయినట్టయితే వెహికల్ మనకు బయటికి వెళ్ళిపోతుంది, రోడ్డు బయటికి వెళ్ళిపోయి బయట పడుతుంది.
అందుకోసం అని చెప్పేసి అని అక్కడ మనకు సైన్ బోర్డులు ఏ విధంగా ఉన్నాయి, అక్కడ ఎంత స్పీడ్ చూపిస్తా ఉన్నారు అని చెప్పేసి అని ఆ స్పీడ్ లిమిట్ తోనే వెళ్ళండి. స్కూల్ జోన్స్ ఉంటాయి, మనం అవన్నీ రోడ్ పైన సైన్స్ ఉంటాయి, అవన్నీ సిగ్నల్స్ ఉంటాయి, ఆ సిగ్నల్స్ రోడ్ పైన బోర్డులు పెట్టి ఉంటాయి, అవి పాటించాలి. ఇప్పుడు ఆ signal jumping, triple ride, signal jumping, red light, ఆటోల పిల్లలను అయితే మొత్తం ఇట్లా దాంట్లో కుక్కి కుక్కి ఎక్కించి పంపిస్తారు. చిన్న పిల్లలను మార్నింగ్ చిన్న దెబ్బ తాకినా కానీ వాళ్ళకు ప్రాణాపాయం జరుగుతుంది. అందుకోసం అని చెప్పేసి అని రోడ్డు సేఫ్టీ నియమాలు పాటించి, ఈ రూల్స్ అన్ని పాటించి మీరు ఎటన్నా బయటికి వెళ్ళినప్పుడు ఇంటికి క్షేమంగా తిరిగి రావాలని, అదేవిధంగా రోడ్డు పైన వెళ్ళే వాళ్ళు అందరూ కూడా క్షేమంగా ఇళ్లకు చేరుకోవాలన్నదే మా తాపత్రయం. మేము రోడ్డు పైన ఒక గంట సేపు నిల్చొని వెహికల్ చెకింగ్ చేసినట్టయితే అక్కడ ఆ రోడ్ వెంబడి వెళ్ళే వెహికల్స్ స్లోగా పోతా ఉంటాయి ఆ గంట సేపు. అక్కడ పోలీసు వాళ్ళు ఉన్నారు, మెల్లగా పోదాం అని చెప్పేసి అని వెళ్తా ఉంటారు. రోడ్డు మీద పోలీసు వాళ్ళు నిల్చోవడం ఉంటే వారు ఏ పనికైనా నిల్చొని వెళ్ళే వాహనదారుడు అయితే వెహికల్ స్లో చేసుకుంటాడు, డ్రైవర్ వెహికల్ స్లో చేస్తాడు, స్లో చేసి వెళ్తారు. ఇక కొందరు అయితే ఇప్పుడు ఇంతకుముందు మేడం చెప్పినట్టుగా గంటలు గంటలు రోడ్డు మీద అటు ఇటు నిల్చొని ఉంటారు. ఇక వాళ్ళు సపరేట్ బ్యాచ్ అది. ఈ ట్రాఫిక్ స్లో చేయడం ఒక ఉద్దేశము. అదేవిధంగా ఎవరన్నా ఈ సిగ్నల్స్ జంప్ చేసే వాళ్ళు కానీ వాళ్ళ ద్వారా ప్రాణాపాయం జరగకుండా ఉండేది. ఈ డ్రంక్ అండ్ డ్రైవ్, అమ్మ మీరు అందరూ లేడీస్ ఉన్నారు కదా, తాగినది వెహికల్ నడుపుకుంటే ఏ రోజన్నా మీ ఇంట్లో వాళ్ళని అడిగిరమ్మా, మీ కొడుకును కానీ తండ్రిని కానీ అన్నను కానీ తమ్ముని కానీ, భర్తను కానీ.
నీకెందుకమ్మా? నీకెందుకు?
పైలంగా అంటారు అంతే, పైలంగా అంటారు అంతే. వచ్చేటప్పుడు ఇక పరీక్ష రాసేస్తాడు, పరీక్ష రాసేస్తాడు, ఎట్లా వస్తాడో తెలియదు.
అదమ్మా, అట్లా రావద్దు అనేది మీరు చెప్పాలి పోయేటప్పుడు, మీరు వెళ్ళేటప్పుడు చెప్పాలి. అట్లనే అమ్మా ఇక్కడ చిన్న పాప హెల్మెట్ ఇస్తుంది తండ్రికి, అట్లా మీరు కూడా హెల్మెట్ ఇవ్వడం నేర్పాలి. హెల్మెట్ పెట్టుకుంటే నాముషా? అట్లా ఏం లేదు కదా. మనము ఇంటికి సేఫ్టీగా రావడం కోసము మన పైన ఆధారపడ్డ కుటుంబాన్ని మనము చూసుకోవాలి, బాధ్యత మనదే కాబట్టి అందరూ హెల్మెట్ తప్పనిసరిగా ధరించండి, డ్రంక్ అండ్ డ్రైవ్ చేయకండి, ఓవర్ స్పీడ్ చేయకండి, అదేవిధంగా సీట్ బెల్ట్ కూడా ధరించండి. మనందరి బాధ్యత.